అమెరికా, అమెరికా, ఓహో అమెరికా. ఇది ఈ కాలం యువత. కుర్రాళ్ళు పరిగెత్తేది అమెరికాకి. తనకి ఎలిజిబిలిటీ ఉన్నా లేకున్నా సరే దొంగ సర్టిఫికేట్లు తయారు చేసి అమెరికా చెక్కేశారు కొన్ని అయితే గత 10 సంవత్సరాలుగా. పోనీ ఆడవాళ్ళు మాత్రం తక్కువ తిన్నారేంటండి? హమ్ కిసీసే కమ్ నహి. వాళ్ళు కూడా GRE certificate score manipulation. ఒకళ్ళు GRE score manipulation చేస్తే ఆ అమ్మాయి ఇంకో 10 మందిని తన ఇంట్లో పెట్టి అంతా కూడా రాంగ్ చేసి అమ్మాయికి ఒక వెళ్ళే ముందే తన ఖర్చులన్నింటికి సంపాదించేసింది. ఇలాంటి మాయ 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 చేసిన మన ఇండియన్స్ ఈ సంగతి ఏతావాత అక్కడ ప్రభుత్వంలో తెలుసు, చాలామంది తెలుసు. తెలిసినా సరే అంతా కూడా చాలా బుద్ధిమంతులాగా ఉంటారు. ఇది అమెరికాలోకి వెళ్ళి చదువు. సరే, మొత్తానికి మన ఎన్టీ రామారావు గారి లాగా మన ట్రంప్ కూడా చాలా నికాసైన మనిషి. కొండ బద్దలు కొట్టి చెప్తాడు ఏ విషయమైనా సరే. తనకి ఇష్టమైతే ఇది ఇష్టం అంటాడు, కాదంటే కాదంటాడు. అయితే అతను కొద్దిగా తిక్క శంకరయ్య అంటాడు. మరి రామారావు గారు అనలేదండి తిక్క శంకరయ్య అని సినిమాలో తీశారు ఆయన గురించి తిక్క శంకరయ్య అని. ఆయన బాధపడ్డాడా? లేదు కదా. మరి అలాంటి ఈ తిక్క శంకరయ్య ఇప్పుడు ఏం చేస్తున్నాడు? మేము మిమ్మల్ని పిలిచింది చదువుకోవటానికే, మీరు పార్ట్ టైం జాబులు చేసుకొని సరిగ్గా చదువుకోకుండా దాన్ని మీ తల్లిదండ్రుల కలలుగా చేసి చేయడానికి కాదు. మీరు చదవడానికి వచ్చారు, చక్కగా చదువుకుని వెళ్ళిపోండి, ఇక్కడ మాకు have good standards అని మన ట్రంప్ గారు చెప్పడం జరిగింది. నిజమే కదా. మరి అలాంటి సమయంలో మరి ఈయన చెప్పే మాటలు పాపం చాలామంది విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులు కూడా నాకు తెలుసు. కొంతమంది ఆ వీసా వచ్చిన కేవలం ఒకే ఒక ₹1,00,000 తీసుకెళ్ళి ఆ ₹1,00,000 ఏమీ రాదు అక్కడ. వాడు ఇంకా 4 సెమిస్టర్స్కి ఫీజు కట్టాలి. ఒక సెమిస్టర్కే ఫీజు కట్టాడు బ్యాంక్ లోన్తో. ఉత్తరే దొంగ సర్టిఫికేట్ బ్యాంకులో మేము మాకు ఎంత లోన్ ఇస్తున్నా అని చెప్పి అన్నారే కానీ అక్కడ ఏం లేదు. ఉత్తరే మసిపూసి మారేకాయ చేయటం. ఇవన్నీ పరిశీలించలేదు. ఎందుకంటే అక్కడ ఈ యూనివర్సిటీస్ అన్నీ కూడా చదువు అమ్ముతాయి, వీళ్ళు కొనడానికి వెళ్తారు చదువుకోవటానికి. మరి దాంతో ఏం చేస్తారంటే వాళ్ళు కూడా ఆ అథారిటీస్ని కొద్దిగా ప్రెషర్ చేస్తారు. చేసి మీరు అలా చేయకండి బాబా, అంత పట్టుకుంటే మా యూనివర్సిటీలో ఎవరు జాయిన్ అవుతారని చెప్పి B grade, C grade, D grade, A grade సరే డి గ్రేడే. సరే, అలాగ చేస్తూ వీళ్ళు చేస్తున్న సమయంలో మరి ఏ స్టాండర్డు లేకుండా విద్యార్థులు పొలవమంటే వెళ్తే వెళ్ళిన ఫస్ట్ డే నాకు తెలిసి అతను చెప్తున్నమాట, అతను వచ్చాడు ఫస్ట్ డే నుంచి కూడా అతను ట్యాక్సీ దిగటం మొదలెట్టలేదు. ట్యాక్సీ తిరగటం అంటే అక్కడ ట్యాక్సీలు ఈజీగా మనం తిప్పుకోవచ్చు అనమాట. ఒక అద్దె తీసుకుని అలా పొద్దున్న రాత్రి అసలు నిజంగా ఎంత కష్టపడతారో అక్కడ వెళ్ళి.
పడి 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 చేసి మొత్తానికి ఈ వాళ్ళు రాయాల్సిన అసైన్మెంట్ కూడా వాళ్ళ చేత వీళ్ళ చేత రాయించేసి నానా బీభత్సం చేసి ఒక్కొక్క సబ్జెక్ట్ 4 సార్లు 5 సార్లు ఫెయిల్ అయినా సరే అలా కట్టుకుంటూ మొత్తానికి ఒడ్డున పడ్డారు చదువులో. కానీ మరి వాళ్ళకి కావాల్సినటువంటి ఇది వీసా వస్తుందంటారా రాదంటారా అనేది మనకి తెలియదు. ఇప్పుడు ఇవన్నీ గ్రహించిన ఈ ట్రంప్ ఏం చేస్తున్నాడంటే వీళ్ళని ఎక్కడ హద్దులో పెట్టాలి, వీళ్ళని ఎక్కడ చేస్తే వీళ్ళు బయటపడతారు, ఎందుకంటే they want only the real intellectuals. ఇలాంటి మ్యానిపులేటర్స్ కాదు. మ్యానిపులేటర్స్ కావాలంటే వాళ్ళు చాలామంది ఉన్నారు అమెరికాలో. Why should they do it, encourage it? మరి ఇలా చేసేటప్పటికి ఏమవుతున్నదంటే మరి అందరికీ మంటే. నా ఉద్దేశ ప్రకారం జెన్యూన్గా అక్కడ మార్క్ షీట్లు వెళ్ళిన వాళ్ళు 15-20% మించి లేరు. మిగతా 80% ఫ్రాడ్స్టర్స్. తల్లిదండ్రులకి సంగతి తెలుసు. మరి తల్లిదండ్రులు తెలిసిన ఈ సమయంలో నేను ఒకటే ప్రశ్న వేస్తున్నాను. ఇప్పుడు ఒకవేళ మీ అబ్బాయి కనుక అక్కడ ఏదో హోటల్లో పనిచేస్తున్నాడన్న సంగతి తెలిసి అక్కడ, ఎందుకంటే అక్కడ ఇంటెలిజెన్స్ అందరికీ తెలుసు ఇండియన్స్ ఎక్కడెక్కడ ఏ హోటల్స్లో పనిచేస్తారు, ఎందుకంటే ఆ ఇండియన్స్ హోటల్లోనే వీళ్ళు సెట్ అవ్వగలరు. మిగతా ఈ పంజాబీ వాళ్ళ దగ్గర కానీ గుజరాతీ వాళ్ళ దగ్గర కానీ వీళ్ళు సెట్ కాలేరు. మరి వీళ్ళంతా ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు ఏంటి అనే సంగతి తెలిసి వాళ్ళందరినీ కూడా మేము పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. పట్టుకుంటే అయ్యేది ఇలాగ ఉంటుంది సుమా అని చెప్పేసి ఫస్ట్ ఏం చేస్తారంటే పట్టుకున్న తర్వాత మీ వీసా క్యాన్సిల్ చేస్తాడు. రెండోది మీరు చదివిన ఎంఎస్సీ ఉంది కదా, అది పాస్ అయినా ఫెయిల్ అయినా సరే దాన్ని క్యాన్సిల్ చేస్తాడు. దేనికోసం వచ్చారో అది మొత్తం సున్నా అయిపోయింది. ఇంకా దేనికోసం అక్కడికి వెళ్ళి ఆ తర్వాత ఫైన్లు అంట, ఇంప్రిజన్మెంట్ అంట, లాస్ట్కి డిపార్టేషన్. డిపార్టేషన్ అంటే వాళ్ళు వెనక్కి పంపించడం. ఇంత అవసరమా? ఆలోచించండి. హాయిగా మర్యాద గల మన భారతదేశంలో మీరు కనుక మర్యాదగా చదువుకుని ఉంటే అవకాశాలు లేవా? ఎన్నో అవకాశాలు. నేను మీకు చెప్పే లాస్ట్ టైం ఒకసారి ఒక పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ ఆయన నాతో కలిసి, సార్ మేము ఈ సివిల్కి ఇంజనీర్స్ కోసం వెతుకుతున్నాం సార్, కొద్దిగా మెరిట్ ఉంటే చాలా, మేము 2 లక్షల నుంచి 4 లక్షలు ఇస్తామని జీతంగా, దొరకట్లేదు అని పాపం వాపోయాడు ఆయన. నిజమే, అలాంటి అవకాశాలు అందిపుచ్చుకోవాలి ఈ సమయంలో, అంతేగాని ఇంకా చూరుపట్టి వేలాడే విధానాన్ని మర్చిపోండి. అలాంటి మిమ్మల్ని భయపెడుతున్నామని కాదు, మీకు ఒక యంగ్ ఎల్డర్ బ్రదర్గా నేను మీకు ఇచ్చే సలహా, ఇంకా ఎందుకు అక్కడ ఉంటాం అమెరికాలో? మళ్ళీ వాళ్ళు పట్టుబడే వరకు వెయిట్ చేసి, వాళ్ళ పొద్దున ఒక అతను చెప్తున్నాడు, ఏమండి అంటే తానా వాళ్ళ కదా, ఒక మినిస్టర్ గారి అబ్బాయి, మినిస్టర్ గారు ఫోన్ చేసి మా అబ్బాయి ఇలా చేస్తుంటే పట్టుబడ్డాడు, జైల్లో పెట్టాడు, ఎలాగైనా సరే విడిపించాల్సిన బాధ్యత మీదే, ఇది అన్యాయం కదండి. తల్లిదండ్రులకు ఉన్న బాధ్యత ఆయన నిర్వర్తించలేదు. తండ్రి చెప్పాలి కదా, నువ్వు ఇలా వేద పనులు చేయకూడదురా అని. ఆయన చెప్పలేదు. ఇప్పుడు బాధ్యత ఎవరిది? తానా వాళ్ళదంట. మరి మినిస్టర్ గారు కాదనలేరు పాపం, వీళ్ళకున్న ములాజాలు వీళ్ళకున్న లొసుగులు వీళ్ళకున్నాయి. దాంతో కింద మీద పడుతున్నారు. వాళ్ళ మార్నింగ్ నేను టీవీ వాచ్ చేస్తుంటే వాళ్ళు చెప్తున్నారు అనమాట, మీరంతా కూడా ఈ మీ పిల్లల్ని ఇక్కడ పంపించేసి మాకు ఇలా అరెస్ట్ చేస్తున్నారు, అలాగ అలాగ ఈ సమస్య ఆ సమస్య అని వస్తుంటే మాకు ఒక్కొక్క క్యాండిడేట్ మీద ఖర్చు పెట్టడానికి $15,000 ఖర్చు అవుతున్నాయి. ఈ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తాం? మీరేం ఇవ్వరు కదా. మరి మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, ఇలాగ దొరకకుండా, అంటే దొరకకుండా దొంగతనంగా కాదు, రైట్ రాయల్గా ఉండమని చెప్పండి. మరి హడావిడి తగ్గే వరకు మరి మీ పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోండి అని అంటున్నారు అనమాట. నిజమే, నేను చివరిగా మీకు భయపెట్టం కాదు కానీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఒక 6 నెలల పాటు జాగ్రత్తగా ఉండండి. అయితే అయింది, ఇంటి దగ్గర నుంచి డబ్బు తేయండి. మరి ఇంతవరకు వచ్చిన తర్వాత ఒక పొలం అమ్మటము, ఒక ఇల్లు అమ్మటము, ఒక బంగారం అమ్మటం, లేకపోతే ఎక్కడో అక్కడ తల తాకట్టు పెట్టిన డబ్బులు తీసుకుని ఒక 6 నెలలు కక్కుర్తి పడకండి. ఈ లోపల వేడి చల్లారుతుంది. ఎప్పుడు ఇదే వేడి ఉండదు కదా, మరి ఎప్పుడు ఈ పొంగు ఉండదు కదా. మరి ఒక 6 నెలల పాటు మీరు జాగ్రత్తగా ఉన్నారంటే తర్వాత అంతా మర్చిపోతారు, మూడు పిల్లల కోట్లాట్లాగా. ఎందరో ట్రంప్ చాలా తిక్కలోడు, పొద్దున్న చెప్పింది సాయంత్రం ఆహా నేను చెప్పానా అంటాడు. కాబట్టి భారతీయ సహోదరులందరికీ చెప్తున్న విద్యార్థులకి, అక్కడ ఉన్న దొంగచాటుగా వెళ్ళి దాక్కుని హోటల్లో ఉన్న ఏదో 10-15 సంవత్సరాల నుంచి ఉంటున్నారు, మీరంతా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే అమెరికాని మోసం చేయమని కాదు, కొద్ది అవకాశాలు చూసుకొని ప్రభుత్వాన్ని మీరే అర్జీ పెట్టి, అయ్యా మేము 15-20 సంవత్సరాల నుంచి కొన్నాం. ఇప్పుడు చూస్తే మన ప్రభుత్వాల్లో ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే బయట రిక్రూట్ చేసుకుంటారు టెంపరీగా. వాళ్ళ తర్వాత గొడవ పెడతారు, మేము 10 సంవత్సరాలు చేస్తున్నాము, 15 సంవత్సరాలు చేస్తున్నాము, మాకు పర్మనెంట్ జాబ్ ఇవ్వండి అని. అలాగా మీ 15 సంవత్సరాలు నాకు తెలుసు, 15 సంవత్సరాలు 18 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు కూడా నాకు తెలుసు. మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, అపోజిషన్ పార్టీ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పండి ఇలాగ ఇలా మా బాధలని, వాళ్ళు ఆ పార్లమెంట్లో లేపుతారు. అలాగా చట్టబద్ధంగా వెళ్ళండి దేనికైనా సరే. ఇలాంటి షార్ట్ కట్స్ జీవితంలో అన్ని షార్ట్ కట్స్ అయితే ఎలాగండి? మీ అప్లికేషన్, మీ సర్టిఫికేట్లో షార్ట్ కట్, మీ GRE score short cut, మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అని చెప్పి షార్ట్ కట్. మరి ఇలాంటి షార్ట్ కట్లు అందరూ ట్రంప్ దగ్గరికి వెళ్తే ఆ పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, ఓ మనిషిని పెడితే టక్ చదివేయగల వ్యక్తి అతను. ఆయన స్క్రాచ్ నుంచి ఇన్ని కోట్ల డబ్బులు అధిపతి కావడమే కాకుండా ఈ రోజున 2 సార్లు ప్రెసిడెంట్గా గెలిచాడు. అంటే అతని దగ్గర ఎంత సత్తా ఉంటుంది అనుకున్నారు. కాబట్టి పక్క వాడిని తక్కువ ఎస్టిమేట్ చేయకండి, అండర్ ఎస్టిమేట్ చేయకండి. మీకు మీరు ఏదో పెద్ద పొడుగులు అనుకుంటున్నారేమో, తప్పది. జాగ్రత్తగా పరిస్థితులు మనకు అనుకూలించట్లేదు, దాక్కోండి.
ఇప్పుడు చూడండి, కొన్ని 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 చూస్తూ ఉంటాం, నత్తలు లాంటివి ఆ పరిస్థితులు అనుకూలంగా లేకపోతే ఆ పైన షెల్ లోపలికి వెళ్ళిపోతాయి, పైన షెల్ ఉంటుంది. అలాగా ఒక 6 నెలలు మీరు జాగ్రత్తగా ఉండండి, తర్వాత చూద్దాం మరి పరిస్థితులు బట్టి ఎలాగ ఉండాలి ఏంటనేది. దొరికారా జాగ్రత్త. అమెరికా పోలీసులు మీ అందరి సంగతి తెలుసు ఆయనకి, ఇప్పుడు ఏదో కొత్తగా మీరు దొరికే ఇది కాదు. కానీ వాళ్ళు కూడా అంటే ఫస్ట్లో కొద్దిగా వేడివేడిగా చేస్తూ ఉంటారు, కానీ తర్వాత పోన్లే అనే ధోరణిలో వారికి వేరే ఇంకా వేరే సమస్యలు రావటం. అమెరికా అంటే సమస్యలే కదా, ఆ దేశంలో వేలు పెడుతుంది, ఈ దేశం గొడవలో వేలు పెడుతుంది, అన్నిట్లో వేలు పెట్టి చేయకాల్చుకుంటుంది. మరి వాళ్ళకి అలాంటి అవసరాలు వస్తుంటాయి కాబట్టి వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి ఫైనల్గా మీకు ఒకటి చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి, తప్పులు చేయకండి. చేసిన తప్పుని రెక్టిఫై చేయడానికి అది రైట్ రాయల్గా ఎంత ఖర్చు అవుతుందో మన రెడ్డి గారు లాంటి కన్సల్టెంట్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఆయనకి నేను బ్రోకర్ని కాదు, నేను అప్పుడప్పుడు టీవీలో చూడటం వల్ల చెప్తున్నాను అంతే. See you, bye. ఇది మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, దాంతోపాటు మీ ఫ్రెండ్స్ స్టూడెంట్స్కి పంపించండి. మరి మీ N Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. Bye.